నమః. ఓం శ్రీ మాత్రే నమః. దుర్గాదేవిని నవదుర్గా స్వరూపాల్లో ఆరాధిస్తూ జరుపుకునేదే శరన్నవరాత్రులు అంటే. నవదుర్గలకు సంబంధించిన ఆలయాలు పవిత్ర కాశీ క్షేత్రంలో ఉండటం విశేషం. నవదుర్గల్లో ఐదవ రూపమైన స్కందమాతాదేవి ఆలయం వారణాసిలో జైత్పురా ప్రాంతంలో ఉంది. ఈ అమ్మవారిని వాగేశ్వరి దేవి అని కూడా పిలుస్తుంటారట. భుజాలతో సింహాసనాన్ని అధిష్ఠించి బాలస్కందుణ్ణి ఒడిలో కూర్చోబెట్టుకుని రెండు చేతులతో పద్మాలను పట్టుకుని అభయముద్రతో దర్శనమిస్తుంది ఈ స్కందమాతాదేవి. తారకాసుర సంహారం కోసం శివపార్వతుల తనయుడుగా ఆవిర్భవించిన స్కందుణ్ణి తన్మయత్వంతో తన ఒడిలో కూర్చోపెట్టుకున్న అమ్మవారే ఈ స్కందమాత. ఈ మూర్తి అమ్మవారి మాతృత్వానికి ప్రతీక. నవరాత్రి ఐదవ రోజుని ఈ అమ్మవారిని దర్శించుకోవటానికి ఎక్కడెక్కడి నుంచో ఎందరెందరో భక్తులు నేటికీ వారణాసికొచ్చి ఈ అమ్మను దర్శించుకుంటారట. ఈ అమ్మవారిని ఆరాధించడం వల్ల జీవునికి సుఖశాంతులు లభిస్తాయి. ఈ తల్లి విశుద్ధ చక్రానికి అధిదేవత. ఈ తల్లికి ఇష్టమైన నైవేద్యం దద్దోజనం. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి. Please do like, share and subscribe. Krishna Sakhi.